అందరికీ నమస్తే అండి. సో మనకి ఇంకో వారం రోజులు ఉంది కరెక్ట్గా ఎన్నికల ఫలితాలు రావడానికి. అయితే బీజేపీ పెద్దలు ఆల్మోస్ట్ రిలాక్స్ అయ్యారు. మొత్తం 6 దశల్లో పోలింగ్ జరిగిపోయింది, ఇంకో చివరి దశ ఒక్కటే ఉంది, లాస్ట్ ఫేజ్ ఒక్కటే పోలింగ్ ఉంది కాబట్టి బీజేపీ వాళ్ళు కూడా ఆల్మోస్ట్ వాళ్ళకు క్లారిటీ ఉంది కాబట్టి రిలాక్స్ అయ్యి ఇప్పుడు వరకు పోలింగ్ జరిగిన చోట్ల ఎలా ఉంది, పొజిషన్ ఎలా ఉంది, గెలుపు అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయనేది బీజేపీ పెద్దలు వాళ్ళ రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నారు. వాళ్ళకున్న ఇంటెలిజెన్స్ వ్యవస్థల ద్వారా, ప్రైవేట్ ఇంటెలిజెన్స్లు కానీ వాళ్ళకున్న సోర్సులు, రకరకాల మార్గాల్లో వాళ్ళు రిపోర్టులు తెప్పించుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఒక కీలకమైన అంచనాకైతే వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో కనీసం 15 నుంచి 18 ఎంపీ సీట్లు గెలుస్తాము ఎన్డీఏ కూటమి, అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి 15 నుంచి 18 ఎంపీ సీట్లు గెలుస్తారని వాళ్ళకుంది. బీజేపీ ఏమో 3 ఎంపీ సీట్లు, జనసేన ఏమో పోటీ చేసిన 2 గెలుస్తారు, అక్కడికి 5, మిగిలినవేమో టీడీపీ వాళ్ళు 10 నుంచి 13 ఎంపీ సీట్లు టీడీపీ సొంతంగా గెలవచ్చు, గెలిచే అవకాశం ఉంది అనేది బీజేపీ పెద్దలకు అంతర్గతంగా చేరిన రిపోర్టు. సో దీని మీద అందుకే ఈ కాన్ఫిడెంట్తోనే వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు ప్రభుత్వం ఏర్పాటు చేయడం పక్క, ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేయడం పక్క, అసెంబ్లీ సీట్లు కూడా 110కి పైగానే వస్తాయి, 110 నుంచి 125 వరకు వచ్చే ఛాన్స్ ఉంది. ఓటింగ్ పర్సంటేజ్ 48% అబోవ్ పోలైంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి 48% పైగా ఓట్లు పోలయ్యాయి. 110 నుంచి 125 వరకు సీట్లు వస్తాయి, ఇందులో ఏమాత్రం తేడా ఉండదు. సో ఖచ్చితంగా గెలిచి తీరుతాం అనేది బీజేపీ పెద్దల దగ్గర ఉన్న పక్కా రిపోర్ట్. అలాగే మరి నేను ఇంతకుముందు చెప్పా, కొన్ని ఎంపీ సీట్లు స్వీప్ చేసే ఛాన్స్ ఉందని. విశాఖపట్నము, నరసాపురము, అలాగే విజయవాడ, గుంటూరు లాంటి ఎంపీ సీట్లు స్వీప్ చేసే ఛాన్స్ కూడా ఉంది. సో ఆ ఎంపీ సీట్లకు మెజారిటీ కూడా భారీగా రాబోతోంది. కాకినాడ ఎంపీ సీట్ ఒకటి. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 5-6 ఎంపీ సీట్లలో భారీ మెజారిటీలతో గెలవబోతున్నారు కూటమి అభ్యర్థులు అనేది కూడా దాదాపుగా ఈ బీజేపీ పెద్దలకు చేరిన లెక్క అనమాట. సో అది వచ్చిన తర్వాతనే అమిత్ షా గారు నిన్న అనుకుంటా మొన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు, ఆంధ్రప్రదేశ్లో 17 ఎంపీ సీట్లు వస్తాయి ఎన్డీఏ కూటమికి అని చెప్పారు. సో చంద్రబాబు గారు అక్కడ సీఎం కాబోతున్నారు, ఎన్డీఏ కూటమి అక్కడ మంచి రిజల్ట్స్ సాధించబోతోంది అని చెప్పారు. సో అంటే ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళకి అంత నమ్మకం కుదిరింది. ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా పోలింగ్ జరిగింది, పోలింగ్ పర్సంటేజ్ ఎవరికి మొగ్గుంది, అసలు వైసీపీ మీద వ్యతిరేకత ఓటు రూపంలో పనిచేసిందా లేదా, కూటమి సఖ్యత ఎంతవరకు ఉంది, సో ఇదంతా కూడా ఓటు రూపంలో ఎంతవరకు వచ్చిందనేది మొత్తం ఓవరాల్ రిపోర్ట్ వాళ్ళు తెప్పించుకున్నారు. సో పోలింగ్ అయిపోయిన తర్వాత పోస్ట్ పోల్ సర్వేలు చాలా జరుగుతాయి. ప్రైవేట్ ఏజెన్సీలు రెండు పార్టీలు, ఇటువైపు వైసీపీకి అనుకూలమైన విభాగాలు, అటువైపు టీడీపీకి అనుకూలమైన సంస్థలు సర్వేలు చేస్తూనే ఉంటాయి, పోస్ట్ పోల్ సర్వేలు. కాకపోతే ఇవన్నీ వేరు, బీజేపీ వాళ్ళు చేయించే సిస్టమ్ వేరు, బీజేపీ కేంద్ర పెద్దలకు వెళ్ళే సిస్టమ్ వేరు. ఏదో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ అని రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని ఒకటి రిలీజ్ చేశారు వైసీపీ వాళ్ళు. వైసీపీకి 150కి 156, 157 సీట్లు వస్తాయని ఇచ్చినట్టు. అది ఫేక్, అది తయారు చేసింది, అది అంత ఒరిజినల్ కాదు.
150 ఈ రోజుల్లో ఇప్పుడు ఎందుకు వస్తాయండి? అసలు వైసీపీ వచ్చినా వచ్చే అవకాశం లేదు. వచ్చినా సరే ఏదో బొటాబొటీ వస్తుందేమో తప్ప 150 వచ్చే ఛాన్స్ లేదు. అది ఎవరో పేరు తెత్త ఫేక్ సర్వే తయారు చేసి సోషల్ మీడియాలో వదులుతున్నారు. రోజుకో సర్వే పుట్టుకొస్తుంది. రోజుకు ఒకటేంటి, రోజుకు 4-5 పుట్టుకొస్తున్నాయి. కొంతమంది టీడీపీ అంటారు, కొంతమంది వైసీపీ అంటారు. సో ఇవన్నీ కూడా ఎవరికి తోచిన టేబుల్ సర్వేలు అంతే. ఎదురుగా సిస్టమ్ ఉంటే ఫోటోషాప్ యాప్ రైటింగ్ వస్తే మనం కూడా డిజైన్లు చేసేయచ్చు, గ్రాఫిక్లు అవి ఇవి నోట్లు లెక్క పెట్టేసి. సో అవి పక్కన పెట్టేస్తే బీజేపీ వాళ్ళు వాళ్ళకంటూ ఒక సిస్టమేటిక్ పొలిటికల్గా వాళ్ళకంటూ ఒక సిస్టమ్ ఉంటుంది, దాని ద్వారా వాళ్ళు తెప్పించుకుంటారు. అది తెప్పించిన తర్వాత చాలా నమ్మకంగా ఉంటారు. అయితే బీజేపీ పెద్దలకి ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ఎన్డీఏ ప్రభుత్వం వస్తుందని నమ్మకం ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారితో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆయన దగ్గర రాజ్యసభ సభ్యుల బలం ఆయనకే ఎక్కువ ఉంది, రేపు పొద్దున ఆయన అవసరం ఉంటుంది అనే ఆలోచనలో కూడా బీజేపీ పెద్దలు ఉన్నారు. అందుకే ఒయా మీడియాగా బ్యాలెన్సింగ్గా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు నడిపించేస్తుంది అనమాట బీజేపీ. Thank you.